వెంకటమంగళం సర్వతో జయ మంగళం. ఆచమ్య ప్రాణాయనవాన్ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. దాని పైకి మాధవాయ స్వాహ. తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ ఇహలోకే ప్రయచ్చతి.
దశ తస్మాత్ తస్మాత్ లోకే
గోపాలకృష్ణ భగవానికి.
జై.
అయ్యా అక్షంతలేండి ఇక్కడ.
ఓం గోమాత దేవతాభ్యో నమః. ప్రతితత్వాత్మనే గంధం ప్రకల్పయామి. ఆకాశ తస్మాత్మనే నీళ్ళు చల్లండి సార్.
అన్న నువ్వు పక్కకుండు. అయ్యా నీళ్ళు చల్లండి ఇక్కడ ఆవుకు.
శుద్ధోదక స్నానం ద్రవ్యామి శుద్ధాజనం ద్రవ్యామి వస్త్రాం ధారయామి.
ఆవుకు ఆగు, 5 నిమిషాలు ఆగుతాను. ఒక 5 నిమిషాలు ఆగుతాయి బాబు. ఒక 5 నిమిషాలు.
ఫస్ట్ కుంకుమ వేయండి సార్. గోమ అనౌషధ మాతరమస్య ఆపజనీయత శుద్ధోదక స్నానం శుద్ధాజనం ద్రవ్యం వస్త్రాం ధారయం పుష్పే పూజయామి అక్షతాం వస్త్రం
దీపాల రాజు టవల్ తీసుకో. మల్లికార్జునేన్ సుగంధనేన్ మాలదానే వై ప్రభో. అమ్మ
దేవో సదదాకుతమానః భర్తవేన దేవ సూర్యః వస్త్రమాస్తీర్య గోషేద సంబంధంతే సోమేన సారాజ్ఞ యష్మేః కరోతి బ్రహ్మణస్తకం రాజాన్ పారయామసి.
పసుపు కుంకుమ ఎమ్మెల్యే గారు అయ్యా ఇది పట్టుకో, పట్టుకో. డబుల్ చేయి, డబుల్ చేయి, డబుల్ చేయి.
భర్తవేన దేవసూర్యః వస్త్రమాస్తీర్యః
వస్తుందా అయ్యా? పైన కప్పండి. గోపాలకృష్ణ భగవాన్, రాధాకృష్ణ భగవాన్. రమామంగేసి తిష్టంతి భువనాని. కొమ్ములకు చుట్టండి.
కొమ్ములకు సార్.
అమ్మ నువ్వు రా తల్లి. అమ్మ లీలావతమ్మ ఏది? అమ్మకు సారబెట్టు, గోమాతకు సారబెట్టు. ఆ దానికి అమ్మ మంచి గట్టి.
ఆం దచ్చం యారావణేమహే గాతమేజ్ఞాయ గాతమేగ్నపదే దేవ్యేః స్వస్త్రస్తః
మెల్లగా
భేషజం
మెల్లగా. ఓం
శాంతి శాంతి శాంతి. ఓం దేవతాభ్యో నమః.
కొమ్ములకు పీపల రాజు
పీపల్ రాజు అటు ఉండి కదా. ఆకాశ పూలదండ.
దాన్ని రూపేష్
ఆకాశ
సారు
సూర్యాయ
కట్టండి కట్టండి.
జల్ది.
పూలదండ పూలదండ మల్లేశ్వరం స్వామి కలిపినామా? అటు అయ్యా బాబా అటు అయ్యా కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి నీళ్ళు నచ్చి దండం పెట్టుకోండి. కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. బాబు ఫోటో తీసుకోవాలి.
పరిశుద్ధ్యామి.
ఇంకోటి తీసుకురండి తాళగుళ్ళ అడుగుది తాళగుళ్ళ అక్కడికి వెళ్తావా? అమ్మ తాళం పెట్టుకోండి.
అదే అన్ని అలా పలగొట్టాలి బెల్లం. రాజు బెల్లం బెల్లం.
ఏం కదా తినేసి అయ్యా తీసుకో.
ఎత్తుకుంటావు.
నేను కష్టపడాలా? సొమ్మొకటి రోజు గోపాలకృష్ణ భగవానికి. పట్టుకోండి, మీరు పట్టుకోండి. ఏ మల్లేశన్న ఇట్లా హనుమంతన్నారా? రఘురాముడు గారు ఆ ఫోటో దిగుంది. మన అల్మారిలో పెట్టాలి ఇది ఫోటో, మన ఆఫీసులో పెట్టాలి. గోపాలకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి. ఒరిజినల్ పుంగనూరు కృష్ణుని దగ్గర మన ఇంట్లో. గోపాలకృష్ణ భగవానికి. అదృష్టవంతురాలు.
హరే రామ హరే రామ రామ రామ.
అందరు మళ్ళా చెప్పండి. గవా మంగేషు తిష్టంతి యస్మాత్ తస్మాత్ ఇహ లోకే ప్రయచ్చతి. రెండు అక్షరాలు నమస్కారం చేయండి. గోపాలకృష్ణ భగవానికి.
ఏం కాదు.
వీలైన వాళ్ళు, వీలైన వాళ్ళు, వీలైన వాళ్ళు.
ఏం కాదు.
తీసుకురా.
అటు పోతా నేను.
తీసుకురా.
లాస్ట్కి చేయించిరాంగ.
అందరు ఇట్లాంటి పెద్ద మనుషులు, పెద్ద మనుషులు రఘురాములు గారు, మల్లేష్ యాదవ్ గారు,
ఒక్కసారి
గోపాలకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి, సాంబ సదాశివ రక్ష రక్ష.
ఫోన్ ఫోన్.
గో మాతా కీ.
మొబైల్ పక్క పెట్టరు, ఫోన్ పక్క పెట్టరు. అవి
హనుమంతు దీని పేరు.
అన్న, జర్రా మీరు పెద్ద మనిషి అంతా రండి. అన్న, జర ఇంకెందుకు?
అన్న,
అన్న, ఇంకో కంకణం తీసుకో.
అన్న, వెనకకు రండి, కొంచెం వెనకకు రండి. ముందుకు కెమెరా ఇంకా ముందుకు చూడ.
సాధ్యా సంతి దేవా.
బ్రేక్ అవుతున్నాయి, ఆగు.
నమో నమో why శ్రవణాయ కుర్మహే. కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. రాజ why శ్రవణాయ. ఓం కార్వాయుషః ఆందాతా ప్రాప్త.
సార్ ఓళ్ళ పెట్టండి. సార్ రోజు మొక్కాల పొద్దున్నే మొక్కండి.
ఇక్కడ
మంచియే ప్రత్యక్ష దైవం అన్నారు.
దిగండి.
అక్షదాయ రాహిమాం దుర్యా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారణ భావేన రక్ష రక్ష గోవింద గోవింద. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గోవింద యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన శక్తోపచార భక్తోపచార పూజాం కరిష్యే. ఆ శ్రీకృష్ణ పరమాత్మ వేడుకునే శక్తి కొలది భక్తి కొలది పూజ చేసిన ఆయన చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించు తండ్రి అని మంచి వేడుకొని పాహిమాం పాహిమాం పాహిమాం.
సాయి సాయి.
అష్టమి శుభ సందర్భంగా దుబ్బా కృష్ణాలయంలో గోపూజ యాదవ సంఘ అధ్యక్షులు నారాయణ యాదవ్ మరియు కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పంచరెడ్డి ప్రవళిక శ్రీధర్ మరియు పెద్దలు భక్తవత్సలం మరియు ఇతర యాదవ సోదర సోదరిమణులు మరియు గోసేవకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరియు ఇందూర్ నగర్ ప్రజలకు
కృష్ణాష్టమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు ఆశీర్వాదం ఉంటే ప్రపంచమంతా కూడా సుఖశాంతి. ముఖ్యంగా భారతదేశంలో ఆధ్యాత్మికత మరియు పురాతన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశంలో నిరంతరము శ్రీకృష్ణుడి మరియు శ్రీరాముడి ఆశీర్వాదము ప్రజలపైన ఎప్పుడూ ఉంటుంది. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఆ శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులకు చివరి చేతుకు పంట వచ్చే వరకు అనుకూలమైన వర్షాలు పడి మంచి పంటలు పండించాలని, తెలంగాణతో పాటు నిజామాబాద్ నగరము మరియు దేశవ్యాప్తంగా హిందూ ధర్మం పటిష్టం కావాలని, హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ కృష్ణాష్టమి సందర్భంగా యాదవ సోదర సోదరిమణులకు, ఇందూరు నగర ప్రజలకు మరియు పెద్దలకు, యువకులకు, చిన్నారులకు అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, శుభాభినందనలు.
అన్న, ఇలా సైడ్కి రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై కృష్ణ.
ఓకే.